Hi friends, welcome to Ratna Smart Kitchen. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? ఇదిగో చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, నేను ఈరోజు కీమా ఘీ రోస్ట్ అనేది మీకు చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా హెల్దీ ఫుడ్ ఇది, పిల్లలకైతే సూపర్ హెల్దీ ఫుడ్. ఇలాంటి రెసిపీస్ మీకు కావాలంటే రత్న స్మార్ట్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి చక్కగా జీడిపప్పు వేసి, ఘీ వేసి, చక్కగా ఆయిల్లో వేసి చక్కగా ఫ్రై చేశాను ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. కైమా ఫ్రై చేసి చూపిస్తున్నాను చూడండి. కైమా తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ కైమా తీసుకున్నాను. దీన్ని చక్కగా ఫ్రై చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా కైమా ఐటమ్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా చేయొచ్చు. సో అందుకే మీకు ఈ కైమా ఫ్రై కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. కొంచెం మటన్ అంటేనే ఆయిల్ ఎక్కువగా పడుతుంది ఫ్రెండ్స్, అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. మూత పెట్టుకొని మనం వేయించుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా గోల్డెన్ బ్రౌన్ అంత వచ్చేంత వరకు ఆనియన్స్ని వేయించుకున్న తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు ఇందులో వేసుకుని కొద్దిగా కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు ఇందులో యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా నూరుకుంటే కర్రీ రుచిగా వస్తుంది ఫ్రెండ్స్. అంటే కొన్ని వాటికి మనం నిల్వ ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా పర్వాలేదు, కొన్ని వాటికి మనం అప్పుడప్పుడు నూరుకున్నదైతే ఇంకా బాగా రుచిగా ఉంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఈ టైంలోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేశాను. పసుపు ఎప్పుడు కూడా ఆయిల్లో వేసుకుంటేనే కర్రీ కలర్ఫుల్గా కనిపిస్తుందండి. మనం కర్రీలో అన్నీ వేసిన తర్వాత వేసామనుకోండి పసుపు వాసన అనేది వస్తుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది కదా, ఇలా అడుగు పడుతుందని ఏమనుకోవద్దు, అదంతా వచ్చేస్తుంది, ఏం కాదు, మనం ఏం కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న కైమాని ఇందులో యాడ్ చేసేద్దాం. ఈ కైమాలో వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. వాటర్ రిలీజ్ అయ్యి అది కొంచెం నీసు వాసన పోయేంత వరకు మనం కుక్ చేసుకున్నాం అనమాట.
చూడండి ఫ్రెండ్స్, అడుగు పట్టింది అనుకున్నాం కదా, కైమా వేయగానే అదంతా వదిలిపోయింది. వదిలి చక్కగా ఈ కైమాకి పడుతుంది. కైమాకి పట్టి ఈ మసాలా అంతా కూడా బాగా మగ్గించుకోవాలి. ఈ కైమాలో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అవుతుంది కాబట్టి రిలీజ్ అయ్యి కొంచెం మగ్గేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అంతా కూడా రిలీజ్ అయ్యి కొంచెం ఎగిరింది కదా. ఇదిగోండి, ఇలా వాటర్ అంతా కూడా ఎగిరిపోయేంత వరకు మనం ఎగిరించుకుంటేనే ఇందులో ఉన్న నీసు వాసన అనేది రాకుండా కైమా చక్కగా ఉంటుంది, బాగా వస్తుంది. వాటర్ అంతా ఇంకిపోయింది కదా, ఇంకిపోయిన తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఆనియన్స్ వేగేటప్పుడు అవి మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసాను కాబట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేశాను. ఒక tablespoon full one and half tablespoon వరకు కారం అనేది యాడ్ చేశాను. ఉప్పు కారం వేసిన తర్వాత మొత్తం ఈ కైమా అంతటికి బాగా పట్టేలాగా ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. అప్పుడే ఈ ఉప్పు కారాలు అనేవి కైమాకి బాగా పడతాయండి. కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నానండి, ఎక్కువ కాదు అసలు. ఆల్రెడీ మటన్ కీమాలో వచ్చే వాటర్తో ఇది ఉడికింది కాబట్టి కొద్దిగానే వాటర్ యాడ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, వా మనం వేసిన వాటర్ కూడా చక్కగా ఎగిరిపోయినాయి. ఇదిగోండి, బాగా ఎగిరిపోయింది కదా. ఇలా మగ్గుతూ ఉంటేనే కైమా ఫ్రై అవుతూ ఉంటుంది. వాటర్ అనేది ఉండకూడదు ఫ్రై కాబట్టి. ఎగురైతే కొంచెం మనం జోరుగానే దింపుకోవచ్చు. కొంచెం ఫ్రై చేస్తున్నాను కాబట్టి మనం కొంచెం మగ్గించుకుందాం. మగ్గించుకునే ముందు ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దాం. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, కొద్దిగా గరం మసాలా, వీటినన్నిటినీ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరలా ఒక మూడు నిమిషాల వరకు మగ్గించుకుందాం. కైమా ఫ్రైకి స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. నెయ్యి వేసుకొని ఇందులో కొంచెం జీడిపప్పులు పలుకులు వేసుకొని వేయించుకోవాలి. అందుకే కీమా ఘీ రోస్ట్ ఫ్రెండ్స్ నేను చేస్తుంది ఈరోజు. ఇలాగా దోరగా వేయించుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఇలా దోరగా జీడిపప్పు వేగిన తర్వాత ఇందులో కూడా కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా కొంచెం ఇలా రోస్ట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ దోరగా వేగిన తర్వాత మనం ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకొని చూడండి ఇక్కడ ముందుగా మగ్గించుకుంటున్నాం కదా, దీంట్లోకి ఇది యాడ్ చేసేసుకోవడమే. చేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకొక రెండు నిమిషాలు మగ్గించుకుంటే ఎంతో రుచికరమైన కీమా ఘీ రోస్ట్ రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చక్కగా వేగిపోయింది, కలర్ కూడా చేంజ్ అయింది చూసారా. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం కైమాని ఇలా వేపుకుంటే రుచి అనేది అమోఘంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెయ్యి అనేది పిల్లలకి చాలా మంచిది, హెల్త్కి చాలా మంచిదండి. నూనె కంటే కూడా నెయ్యి చాలా మంచిది. మనకి ఫ్రెష్ నెయ్యి దొరికితే మాత్రం ఇలా చేసుకోవాలి. అంటే నెయ్యిలోనే మొత్తం కైమాని వేయించక్కర్లేదు, మనం పక్కన నెయ్యి వేసుకొని జీడిపప్పుని వేయించి ఆ నెయ్యిని ఇందులో కలుపుకొని ఇలా ఒక ఐదు నిమిషాల వరకు మగ్గించుకుంటే గీ రోస్ట్ అనేది, కైమా గీ రోస్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో రుచికరమైన కీమా గీ రోస్ట్ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలాంటి రెసిపీస్ కావాలంటే రత్న స్మార్ట్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.